హరే అందరికీ కూడా నమస్కారం ప్రతి ఒక్కరికి కూడా భారతీయ పరమేశ్వర అనుగ్రహం కలుగుతూ ఆయుర ఆరోగ్య కలుగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నవంబర్ నెలలో తులాలగ్నం ముందు శుక్రులు రవి అదేవిధంగా చంద్రుడు బుధుడు ప్రవేశించడం దాని వల్ల కలిగేటువంటి మార్పులు అంటే నవంబర్ పదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా కొన్ని రాసుల వారికి రాజభోగం అనేటువంటిది ఏర్పడుతోంది ఏ రాశి వారికి ఈ రాజభోగాలు ఏర్పడుతున్నాయి కొంతమంది ఆర్థికంగా అప్పులు తీర్చి ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పుకుంటున్నారు అందులోను శుక్రుల్లో చంద్రుడు ప్రవేశించడం వల్ల అద్భుతమైనటువంటి అవకాశం కలిగేటువంటి గోచర జరుగుతుంది ఇవన్నీ కూడా నవంబర్ నెలలో శుక్రుడితో రవి చంద్రుడు బుధుడు ఏ ఏ రోజులు కలయక జరుగుతోంది దానివల్ల జరిగేటువంటి ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి దీన్ని ఉపయోగించుకుని ఇప్పుడు ఈ సమయంలో మనకి ఏదన్నా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వస్తుందా దాన్ని ఏ విధంగా సద్వినియోగపరచుకోవాలి ఏదన్నా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉందా ఆ అవకాశం ఉంటే గనుక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటే శృతిలో ఎలా తప్పించుకోవాలి ఏ దేవతామూర్తిని మనం ఈ ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఆచరిస్తే మనకి ఏ విధమైనటువంటి లాభయుక్తం జరుగుతాయి మనం ఒక స్థాయి అనేటువంటి ఎప్పుడు మారుతుంది అనేటువంటి ఈ ద్వాదశ రాశి ఫలితాల్లో తులారాశి యుక్తంలోకి శుక్రుడు అందరి రవి చంద్రుడు బుధుడు ఏ ఏ రోజు మారుతున్నారు ఈ మార్పుల వల్ల జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి దీని పరిష్కారాలు ఏమిటి తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి వ్యవస్థలేమన్నా మనకి అందిగుచ్చుకుంటామా భార్యాభర్తల మధ్య కీచులాటలు పెరుగుతాయా అనేటువంటి విషయాలు కూలంకషంగా పరిశీలన చేద్దాం ఈ పదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఐదో తారీఖు వరకు కూడా శుక్రుడు రాక్షసుల అధిపతి గురువు కాబట్టి అందులోనూ శుక్రాచార్యు యొక్క అనుగ్రహం ఉంటే అనుకున్నటువంటి పనులు ఉన్నతమైన స్థాయిలో పూర్తయ్యి మన పేరు ప్రఖ్యాతులు ఎదగడానికి ఒక అద్భుతమైన అవకాశం కలుగుతుంది ఈ ద్వాదశ రాసుల్లో వారికి కూడా ఐదు రాసుల వారికి అద్భుతంగా ఈ ఇరవై ఐదు వరకు ఒక గోల్డెన్ పీరియడ్గా చెప్పచ్చు ఏ రాశి వారికి ఈ గోల్డెన్ అవకాశాలు ఏర్పడుతున్నాయి ఈ ద్వాదశ రాశులు ఏ రాశి వారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడిపోతున్నారు అనేటువంటి విషయాన్ని మనం ఓలంకషంగా పరిశీలన చేసుకుందాము అంతేకాకుండా వచ్చేటువంటి ప్రమాదాలు తప్పించుకోవడానికి ఏ మూల మనం పఠించుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మీకు అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి చెప్పడం జరుగుతుంది తులారాశి వారికి నవంబర్ నెలలో పదో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు కూడా సొంత ఇంటికి శుక్రగ్రహం తులారాశిలో ప్రవేశించడం వల్ల అందులోనూ శుక్రుడితో రవి పదిహేడో తారీఖు వరకు ఉండడం పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఒకటి వరకు కూడా శుక్రుడితో చంద్రుడు కలిసి ఉండడం ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదో వరకు కూడా శుక్రుడితో బుధుడు కలిసి ఉండడం వల్ల ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి అనేది పరిశీలన చేద్దాం తులారాశి వారికి పదో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు కూడా శుక్రుడిలో రవి ప్రవేశించడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి ఆర్థికంగా ఒక మంచి అవకాశం ఏర్పడుతుంది ధనం అనేటువంటిది అనూహ్యంగా ఇంతకు ముందు మీకు ఏదైతే రావాలనుకుంటున్నారో అది రావడం లేదా ఒక పెద్ద సెటిల్మెంట్ జరిగి దాంట్లో మీరు ప్రధాన పాత్ర పోషించి మీకంటూ ఒక లంప్స్గా ఒక అమౌంట్ రావడం అనేది జరుగుతుంది దీనివల్ల తులారాశి వారికి ఈ పదో తారీఖు నుంచి పదిహేడు వరకు కూడా అద్భుత కాలంగా చెప్పచ్చు గోల్డెన్ అవకాశాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి పైగా తులారాశి వారికి ఆర్థికంగా ఇతను అప్పుడు పాలైపోయాడు ఇతని జీవితం అయిపోయినట్టే ఇతను ఐపీ పెట్టేస్తాడు అనుకున్నటువంటి నోళ్ళు ఏవైతే ఉన్నాయో మిమ్మల్ని ఎక్కడైతే అవమానపడ్డారో అక్కడ మీ యొక్క స్థాయి మారి అయ్యో ఇతను ఇంత మంచివాడా మన అంచనాలు మించిని ఉన్నాడు ఇతనేమిటి ఇంత ఐశ్వర్యవంతుడా అనేటువంటి మాట రావడం ఎవరైతే అప్పుడు నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళు మిమ్మల్ని పొగడ్డం దీగల్లే నీ మీద మాకు నమ్మకం ఉంది అనేటువంటి మాట అందడం అనేటువంటి జరిగి ఆర్థికంగా ఒక బెట్టు ఎక్కడానికి తులారాశి వారికి పదిహేడో తారీఖు వరకు కూడా అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పచ్చు అనూహ్యంగా మీ యొక్క పొలాల్లో కానీ మీరు వెళ్ళే దారిలో కానీ ధనం అనేటువంటి మీకు తారసపడ్డం దాన్ని ఉపయోగించుకుని మీ అప్పులు తీర్చుకోవడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది ఇక పదిహేడవ తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు కూడా శుక్రుల్లో చంద్రుడు ప్రవేశించడం ఈ చంద్రుడు ప్రవేశించడం వల్ల మీ ఆలోచనలు అనేటువంటివి చాలా వేగవంతంగా ఉండడం ప్రతి దాన్ని కూడా స్పీడ్గా నిర్ణయాలు తీసుకోవడం అయిపోతుంది నేను చేసేస్తాను అది జరిగిపోతుంది ఇది అయిపోతుంది నేను నీతో మాట్లాడతానని స్పీడ్ స్పీడ్గా మీ యొక్క నిర్ణయాలు తీసుకోవడం దీనివల్ల భవిష్యత్తులో కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి కానీ ఇప్పటి వరకు కూడా ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా మీరు తీసుకునే ఏ నిర్ణయానికైనా సరే మిగిలిన వాళ్ళందరూ కట్టుబడి ఉంటారు ఆరోగ్య విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి అని చెప్పచ్చు పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో కూడా ఎముకలకు సంబంధించిన ఇబ్బందులు ఏర్పడతాయి అంటే ప్రమాదాలు జరిగినప్పుడు చేతి ఎముకలు పక్కటి ఎముకలు అనేటువంటివి ఇబ్బంది పడుతున్నాయి కళ చాలా జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్య విషయంలో కొన్ని రోజులు అంటే ఒక వారం నుంచి ప్రారంభం చేసుకుని రెండు వారాల వరకు కూడా మంచం మీద పడడం ఈ చేతికి సంబంధించినటువంటి ఎముకలు విరగడం అనేటువంటిది తులారాశి వారికి ఖచ్చితంగా జరుగుతుంది పైగా ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు కూడా శుక్రుల బుధుడు ప్రవేశించడం దీనివల్ల మీకు ఏదైతే గౌరవం ఏర్పడిందో అక్కడి నుంచి కూడా మిమ్మల్ని జనాలు ఆదరణ పెరగడం ప్రతిదానికి కూడా మిమ్మల్ని ఒక సలహా అడగడం మీకు పెద్దపేట వేయడం అనేటువంటి జరుగుతుంది కానీ శత్రువు అనేటువంటి వారిని ఎక్కువ మందిని ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు మీరు ఏర్పరచుకుంటారు మీ మాట వల్ల మీ ప్రవర్తన వల్ల శత్రువులు మీ యొక్క అవకాశం కోసం మీ చుట్టూ చేరేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఇంతకు ముందు విడిపోయినటువంటి బంధాలు ఏవైతే ఉన్నాయో మీరు ఏవైతే బంధాలు వదులుకున్నారో ఈ నవంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు కూడా ఆ బంధాలు మళ్ళా రావడం మిమ్మల్ని ఇరకాటల్లో పెట్టాలి అని సత విధాల ప్రయత్నం చేయడం కానీ ఆ ప్రయత్నాలు విఫలం అవ సఫలం అవ్వకుండా అవన్నీ కూడా విఫలం అయిపోతాయి ఇరవై ఐదు తర్వాత నుంచి కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి ఇరవై ఐదు వరకు కూడా మీ పాత బంధాల నుంచి వచ్చేటువంటి ఏ సమస్య అయినా సరే మీరు అధిగమిస్తారు దానివల్ల వచ్చేటువంటి ఇబ్బందులతో ఆనందదాయకంగా మీరు ఏర్పడుతుంటారు తులారాశి వారు ఆరోగ్యమైనటువంటి సమస్య ఏవైతే ఎముకలు ఇబ్బంది పడతాయని చెప్పామో దాని నుంచి గట్టెక్కడానికి ప్రతి నిత్యము కూడా ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ పఠనం చేయడం లేదా ఎర్రటి మందారాలతో అమ్మవారికి అర్చన చేయడం అది ఏ అయినా పర్వాలేదు ఏదైనా మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో ఎర్రటి మందారాలు ఒక పదకొండు తీసుకుని అమ్మవారికి అర్చన చేయండి అద్భుతంగా అమ్మవారి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది ప్రతినిత్యము కూడా శ్రీమాత్రే రమహ అనేటువంటి మహామంత్రాన్ని స్మరించుకుంటూనే ఉండండి జగదాంబిగా కటాక్షం కలుగుతుంది